కర్నూలు కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాను కలిసి శాల్వ కప్పి పూల బొకే అందించిన జర్నలిస్ట్ సమస్యలు పరిష్కరించాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలో జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య అందించాలని, అందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. కర్ణాటక తరహాలో జర్నలిస్టులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలన్నారు. రైల్వే పాస్లను తక్షణమే ఇవ్వాలన్నారు. ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాలని కోరారు. హెల్త్ కార్డులు అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో వర్తింపచేయాలని అన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జర్నలిస్టులు అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. సమస్యలు ఏమంటే ఎక్కడేసిన గొంగళి అక్కడే చందంగా మారింది. మేము అనేక ఏళ్లుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేట్ పాఠశాల ఉచిత విద్య ఇవ్వాలని చెప్పేసి అనేక మార్లు కోరాము. అయితే అది ఏనాడు ముందుకు సాగలేదు, ఆ సమస్య అక్కడే ఉండిపోయింది. అలాగే రైల్వే పాసులు పునరుద్ధరించాలని చెప్పేసి కోరిన రైల్వే పాసులు కూడా ఇవ్వలేదు. అలాగే హెల్త్ కార్డులు ఇచ్చారు కానీ అవి సక్రమంగా అమలు అవుతలేవు. 3 సెంట్ల స్థలం ఇస్తామని చెప్పేసి 2014 ప్రభుత్వం చెప్పింది, 2019 ప్రభుత్వం చెప్పింది, 2024 వచ్చిన ప్రభుత్వం కూడా చెబుతున్నాము. అయితే మా సమస్యలను ఒకసారి మీరు ఆలోచించండి. మా సమస్యలు న్యాయమైనవే. 3 సెంట్ల స్థలం అడిగాము, ప్రెస్ ఒక క్లబ్ అడిగాము, జర్నలిస్టుల పాసుల గురించి అడిగాము, రైల్వే పాసులు అడిగాము, మా పిల్లలకు ప్రైవేట్ స్కూల్లో ఉచిత విద్య అడిగాము తప్ప మేమేమి మీలాగా వేలకు వేలు జీతాలు, వేలకు వేలు ఇవి తీసుకోవట్లేదు. మేము మా విధులు మేము సక్రమంగా నిర్వహిస్తున్నాము. మాకు జీతాలు వచ్చినా రాకున్నా మేము మా సమస్యలతో సతమతం అవుతూ ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడంలో మేము ముఖ్య పాత్ర వహిస్తున్నామని ప్రభుత్వం వారికి మీకు తెలుసు. అయినా కూడా మా సమస్యలు పరిష్కరించకుండా మీరు చోద్యం చూడడం అనేది బాధాకరము. కనుక ఇప్పటికైనా మేల్కొని ప్రభుత్వం వారు ప్రైవేటు స్కూళ్ళలో మా పిల్లలకు ఉచిత విద్య ఇవ్వాలని చెప్పేసి, 3 సెంట్ల స్థలం ఇవ్వాలని చెప్పేసి, ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాలని, రైల్వే పాసులు ఇవ్వాలని, అలాగే హెల్త్ కార్డులు సక్రమంగా పనిచేయాలని, జర్నలిస్టులకు 10 లక్షల బీమా ఇవ్వాలని, కర్ణాటక తరహాలో పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి అన్ని సమస్యలతో కూడిన పత్రాన్ని ఈరోజు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా గారికి వినతి పత్రం ఇచ్చాము. ఆ సమస్యలను పరిష్కరించాలని కలెక్టర్ గారిని కోరుతున్నాము.